Welcome to Telugu Popular TV. ఇప్పుడు మనతోటి జై భీమ్ రావు పార్టీ అధ్యక్షులు Jada Sravan కుమార్ గారు ఉన్నారు. నమస్కారం శ్రవణ్ గారు.
నమస్తే.
శ్రవణ్ గారు, ఈ సత్తెనపల్లి జగన్ ర్యాలీలో గంగమ్మ జాతరలో రఫా రఫా అనే ఫ్లెక్సీలు బాగా కాంట్రవర్సీ అయ్యాయి. ఇవి ఎంతవరకు కరెక్టు? ఈ ఫ్లెక్సీల్ని, అందులో ఉన్న భాషని జగన్మోహన్ రెడ్డి గారు సమర్థించడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అంటే నేను అనుకోవటం ఆయన సమర్థించాడు అనేది నేను అనుకోవటం లేదు. యాక్చువల్లీ ఇప్పుడు పల్నాడులో ఒక వ్యక్తి చనిపోయారు కాబట్టి ఆయన్ని పరామర్శించడానికి వెళ్ళే సందర్భంలో ఒక రాజకీయ పార్టీగా ఆయన ఒక రాజకీయ నాయకుడిగా ఒక ఒక ర్యాలీకో లేకపోతే ఒక పర్టికులర్ ప్లేస్కో వెళ్తున్న సందర్భంలో కొన్ని లక్షల మంది కార్యకర్తలు వస్తారు. కొన్ని లక్షల మంది కార్యకర్తలు వచ్చినప్పుడు కార్యకర్తలు ఎలా ఉండాలి, వాళ్ళు ఎలా డిసిప్లిన్గా ఉంటారా లేకపోతే ఇంకోటి చేస్తారా ఇంకోటి చేస్తారా అనేది ఒక పార్టీ అనేది కంట్రోల్ చేయడం కష్టమైనటువంటి. ఇప్పుడు ఒక క్రికెట్ మ్యాచ్ ఆడుతున్నారండి. క్రికెట్ మ్యాచ్ ఆడుతున్నప్పుడు కొంతమంది రకరకాల ప్లే బోర్డ్స్ ప్లే చేస్తూ ఉంటారు. ప్లేయర్స్ని ఇమిటేట్ చేస్తూ I love you అంటారు, నన్ను మ్యారేజ్ చేసుకుంటావు అంటారు, ఇలాంటి వాళ్ళు అంటారు. How can we prevent? See, ఇప్పుడు ఒక కార్యకర్తలు కొన్ని లక్షల మందిగా అక్కడికి వచ్చినప్పుడు ఎవరో ఒక అతను రప్పా రప్పా అనేవాడు ఒక బోర్డు ప్లే చేశారు. దాన్ని నిలువరించాల్సిన బాధ్యత, అట్లాంటి ప్లే చేయకుండా చూడాల్సినటువంటి బాధ్యత ఎవరిది? ప్రభుత్వం అందా లేకపోతే పార్టీదా? అల్టిమేట్ గా అక్కడికి ప్రజలు ఎలా వస్తున్నారు? మారణాయుధాలతో వస్తున్నారా, రౌడీలు వస్తున్నారా, రాజకీయ నాయకులు వస్తున్నారా, కార్యకర్తలు వస్తున్నారా, ఏమన్నా మారణాయుధాలు తీసుకొస్తున్నారా, అక్కడ ఏమన్నా ఇబ్బందికరమైన పరిస్థితి క్రియేట్ చేస్తున్నారా అని చూడాల్సింది ఓవరాల్ గా గవర్నమెంట్ కదా. ఒకవేళ అలాంటి డిస్ప్లే చేస్తే దాన్ని కంట్రోల్లోకి తీసుకొని వాళ్ళని అరెస్ట్ చేయాల్సింది కూడా గవర్నమెంటే కదా. గవర్నమెంట్ అంటే పవన్ కళ్యాణ్, నారా లోకేష్, చంద్రబాబు నాయుడు గారే కదా. అల్టిమేట్ గా మరి వాళ్ళు చేయాల్సినటువంటి తప్పుని, వాళ్ళు చేయాల్సినటువంటి బాధ్యతను విస్మరించి ఇంకొకళ్ళ మీదకు తోసేస్తే ఎట్లా? అంటే అలాంటి కాన్సెప్ట్ ఇలా జరిగింది అని విలేకరులు రప్పరప్ప బోర్డు మీరు డిస్ప్లే చేశారు కదా అని జగన్మోహన్ రెడ్డి గారిని, if I'm right, నేను చూసిన దాన్ని బట్టి అడిగినప్పుడు ఆయన ఏమన్నాడంటే, అది ఒక పుష్ప సినిమాలో డైలాగ్ కదా, ఎవరో డిస్ప్లే చేసినారు, పుష్ప సినిమాలో డైలాగ్ డిస్ప్లే చేస్తే తప్పేముంది అన్న కాన్సెప్ట్ తో ఆయన మాట్లాడి ఉంటారని నేను అనుకోవటం. ఎందుకంటే ఒక రాజకీయ పార్టీ మేము అధికారంలోకి వస్తే రప్ప రప్ప నరికేస్తాం, పొడి చేస్తాం, నలిపేస్తామని మాట్లాడే ఉద్దేశంని బహిరంగంగా ఎక్స్ప్రెస్ చేస్తుంది, అలాంటి ధైర్యం చేస్తుందని నేను అనుకోవటంలా. ఒకవేళ అలాంటి ఉద్దేశంతో చెబితే మాత్రం 100% దాన్ని ఖండించాల్సింది, అందులో డౌట్ లేదు. జగన్మోహన్ రెడ్డి కానీ ఇంకొక
అంటే సినిమాల్లో వాడే పదాలు కావచ్చు, లేకపోతే సినిమా స్లోగన్, సినిమాలో ఉన్న డైలాగ్స్, ఇవన్నీ పెట్టుకుని విద్వేషాలు రెచ్చగొట్టేటట్టు ఏం కనిపించట్లేదా మీకు?
సార్, ఇప్పుడు మీరు ఎలా ఉన్నారో రాజకీయాలు నేను అలాగే ఉండాల్సిన పరిస్థితి వచ్చింది. గన్నవరంలో కొన్ని లక్షల మంది జరిగినటువంటి సభలో ఒక పుస్తకాన్ని ఇలా చూపించి, రెడ్ బుక్ రాజ్యాంగం అని చూపించి, ఇప్పుడున్నటువంటి ఒక ముఖ్యమంత్రి గారి అబ్బాయి, లేకపోతే ఒక మంత్రి, ఒక పార్టీ ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి వ్యక్తి, మేము అధికారంలోకి వస్తే మంత్రుల్ని ఎమ్మెల్యేలని కడ్రాయర్ తోటి నడి రోడ్డు మీద ఊరేగిస్తామని చెప్పిన భాషను సమర్థిద్దామా? నో, దాన్ని సమర్థించడానికి లేదు. ఒకవేళ అధికారంలోకి వస్తే నరికేస్తాం, పొడి చేస్తాం అన్న దాన్ని సమర్థించడానికి లేదు. ఇప్పుడు ఈ ఈ వ్యవస్థలో తప్పులు చేసినటువంటి వాళ్ళని కంట్రోల్ చేసి, తప్పులు చేయకుండా చేసి, అలా తప్పులు చేసే వాళ్ళని చట్టం ప్రకారం దోషులుగా నిలబెట్టి ఓవరాల్గా లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాన్ని కదా. జగన్మోహన్ రెడ్డిది, మీది, నాది కాదు కదా. Because is no opposition leader, మీరు నేను ఒక సాధారణమైన మనుషులు. సో ఇలాంటి కంట్రోల్ చేసి లా అండ్ ఆర్డర్ని, వ్యవస్థలన్నింటినీ రెస్పెక్ట్ చేసి లా అండ్ ఆర్డర్ని ప్రాపర్గా అమలు పరచాల్సిన బాధ్యత పవన్ కళ్యాణ్ది, జగన్, చంద్రబాబు నాయుడుది, నారా లోకేష్ది. మరి వాళ్లే రెడ్ బుక్ రాజ్యాంగం అమలు పరుస్తూ రోడ్ల మీద కనపడిన లోపలేస్తాం, కనపడిన వాళ్ళన్నింటినీ నాశనం చేస్తామని చేస్తున్నప్పుడు సహజంగా ప్రొవోకేషన్ లోనో లేకపోతే రిటాలియేషన్ లోనో ఈ విధమైనటువంటి మాటలు వస్తాయి. సామాన్యమైనటువంటి పదాలు అవి. అరే మీరు ప్రొటెక్ట్ చేయాల్సిన మీరే కాన్స్టిట్యూషన్ మొత్తాన్ని రెడ్ బుక్ రాజ్యాంగం అమలు పరుస్తుంటే దీన్ని మరి రిటాలియేట్ చేయడానికి మేము ఆ మాత్రం రివోల్ట్ అవ్వాల్సిన పరిస్థితి ఉండదా అనే ప్రశ్న ప్రతిపక్షాల్లో వస్తుంది సార్. సహజంగా ప్రతిపక్షాలు ఇమ్మీడియట్ ఏమైనా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో వస్తే దాన్ని కంట్రోల్ చేసి రూల్ ఆఫ్ లా అమలు పరచాల్సింది మీరు. అట్లాంటిది మీరు రూల్ ఆఫ్ లాని బ్రేక్ చేస్తుంటే మరి ఎదుటి వాళ్ళు రూల్ ఆఫ్ లాలో ఉండాలని అని కోరుకోవటం కరెక్ట్ కాదు కదా. సో నా ఒపీనియన్ ప్రకారం జగన్మోహన్ రెడ్డి అన్న మాటలు రప్ప రప్ప అనేది ఎవరో ప్లే కార్డు ప్లే చేశారు. వాళ్ళు ప్లే చేసిన సినిమా డైలాగ్ కదా, సినిమా డైలాగ్ ప్లే చేస్తే తప్పేందన్న కాన్సెప్ట్ తో అని ఉంటారేమో కానీ అదేదో మనుషులను చంపటానికో నరకటానికో నేను సపోర్ట్ అని అని ఉంటారని నేనైతే అనుకోవటం.